Hello friends, welcome back to our channel. మనకు మనసులో ఒక ప్రశ్న తప్పకుండా ఉంటుంది. ఒక చిన్న నోటుకు ఎంత విలువ ఉండొచ్చు? ఏదైనా నోటు లేదా నాణెం ఎంత విలువైనదో తెలుసుకోవడం మనందరికీ ఆసక్తికరం. ఇలాంటి విశేషమైన అరుదైన నోట్లలో ఒకటి రెండు రూపాయల పాత నోటు. ఈ రెండు రూపాయల నోటు ఇప్పుడు పన్నెండు కోట్ల విలువైనదిగా మారిపోయింది. మీరు వినగానే ఆశ్చర్యానికి గురవడం సహజం. ఈ నోటు ఎలా ఇంత భారీగా విలువ పెంచుకుంది, దాని వెనుక ఉన్న రహస్యాలు ఏంటి అనేది రెండు రూపాయల పాత నోటు గురించి కొన్ని ముఖ్యమైన వివరాలు చెప్పుకోవాలి. ఈ నోటు పంతొమ్మిది వందల డెబ్బై లేదా పంతొమ్మిది వందల ఎనభైల కాలంలో భారతదేశంలో విడుదలైంది. అప్పట్లో రెండు రూపాయల డినామినేషన్ పెద్దదిగా ఉండేది. కానీ ఇప్పటి మనసులో అది చాలా తక్కువగా భావిస్తారు. ఈ నోటు ఆ కాలంలో కొంతకాలం మాత్రమే ప్రింట్ చేయబడింది. ఆ ప్రింటింగ్ పరిమితి వల్ల ఈ నోటు ఇప్పటికీ చాలా అరుదైనది. మార్కెట్లో ఈ నోట్ చాలా తక్కువ సంఖ్యలో మాత్రమే ఉండటం వల్లనే ఇది రాయల్టీ సొంతం చేసుకుంది. ఇంకా ఒక ప్రత్యేక విషయం, ఈ రెండు రూపాయల నోటు ముద్రణలో ఒక చిన్న లోపం లేదా తప్పిదం ఉండటం వల్ల అది చాలా క్రెడిట్ పొందింది. ఈ లోపాలు నోట్ల కలెక్టర్లకు ఎంతో విలువైనది. నోట్లు కొంతమంది కేవలం ఆ కారణంతోనే పెద్ద మొత్తంలో కొనుగోలు చేస్తూ ఉంటారు. ఆ నోటు మీద ఉన్న సీరియల్ నంబర్లు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. కొన్నిసార్లు సీరియల్ నంబర్లు తగ్గిపోకుండా సరిగ్గా ఉన్న నోట్ల బహుశా triple zero double zero one నుంచి ప్రారంభమైన నోట్లు మార్కెట్లో అత్యధిక విలువను పొందుతాయి. కోట్లకు చేరిందని ఎందుకు చెప్పగలమంటే ఈ నోటు భారతదేశంలో ఎంతో అరుదైనది. అంతేకాక ఇది చాలా కాలంగా కలెక్షనర్ల మధ్య ఆతృత కలిగించే అంశం కూడా. పన్నెండు కోట్ల రూపాయల విలువ పొందడానికి ఈ నోటు ఎన్నో వేల సార్లు వేలమై పెద్ద పెద్ద కాయిన్స్ కలెక్షన్లు, నోట్లు ప్రత్యేక ఆసక్తి ఉన్న వ్యక్తులు దీన్ని కొనుగోలు చేయడానికి పోటీ పడ్డారు. మనకు తెలుసు, ఈ విలువ కేవలం నోటు మీద ఉన్న ముద్రణ, సీరియల్ నంబర్, కాలం, రేరిటీ ఆధారంగా ఏర్పడింది. ఇది సాధారణంగా మనం ఏదైనా నగదు విలువతో పోల్చలేం. ఈ విలువ మార్కెట్ డిమాండ్, కాయిన్స్, నోట్ల కలెక్షన్లలో ఉన్న ప్రత్యేక స్థానం వలన ఏర్పడుతుంది. ఇంకా ఈ నోటు ఎలా పరిగణించాలో, ఎలా గుర్తించాలో కూడా తెలుసుకోవాలి. నోటు మీద ముద్రించిన తేదీ, సీరియల్ నంబర్లు, వాటి పత్రాల నిర్ధారణ చాలా ముఖ్యం. నోటు శుద్ధి స్థితి కూడా అతి సార్థకంగా భావించాలి. ఒక శుభ్రమైన, ఎలాంటి ధూళి మడతలు లేని నోటుకే ఎక్కువ విలువ ఉంటుంది. ఈ రెండు రూపాయల పాత నోటు విలువ ఏకకాలంలో ఇలా పెరిగింది అంటే భారత కాయిన్ కలెక్షన్ మార్కెట్ ఎంత అభివృద్ధి చెందుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. గతంలో కొద్దిగా విలువైనది మాత్రమే భావించబడిన ఈ నోటు ఇప్పుడు కొన్ని బాగున్న అరుదైన కలెక్షన్స్లో ఒక ముఖ్యమైన భాగంగా నిలిచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.